జై శ్రీరామ్. అధిక సంఖ్యలో హిందువులున్న మన అఖండ భారతదేశంలో ఈరోజు హిందువుల మీద ఏదైతే దాడులు జరుగుతున్నాయో వాటిని తీవ్రంగా ఖండిస్తున్నాం. హిందువులు అధిక సంఖ్యలో గుడులకు వెళ్ళి దక్షిణలు వేసి లేదా ఉండిలో డబ్బులు వేస్తే దాని మీద నడుస్తున్న ఎండోమెంట్ సంస్థ ఈరోజు వారు చేస్తున్న ఉత్సవాలలో మన హిందువుల దాడికి గురైతే కూడా నోరు విప్పని వైనం మనం చూస్తున్నాము. మా కోరిక ఏదైతే ఉందంటే హిందువుల ఆలయాలని తిరిగి మన హిందువులకే అప్పచెప్పేసేయాలి. ఎండోమెంట్ అంతా అవసరమే లేదు. ఎందుకంటే వాళ్ళు జస్ట్ గార్డియన్ లాగా ఉండి మనం వేస్తున్న డబ్బులని పరమతస్తుల్ని బయటకు పంపించడానికి రాయితీలు ఇస్తున్నారే కానీ మన హిందువుల గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఆలోచించకపోగా ఇలాంటి దాడుల్ని చేసి మన హిందువులకి ఏం చెప్పదలుచుకున్నారు అనేది కూడా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఇలాంటి దాడుల్ని మరోసారి పునరావృతం కాకుండా ఉండడం కోసం అనేసి మేము మహిళా మాతృ మాతృశక్తి రూ దీంట్లో ఖండిస్తూ ఉన్నాం.
దాదాపు పదమూడు వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి రాయచోటి వీరభద్రేంద్ర స్వామి ఏదైతే ఉందో ఆ యొక్క దేవస్థానానికి సంబంధించి నాలుగు కాడ నాలుగు మాడవీధి అంటాం మనము. మనకు ఉన్నటువంటి తిరుమల కాణిపాకంలో ఏ విధంగా అయితే మాడవీధి ఉందో ఆ మాడవీధిలో వీరభద్రేంద్ర స్వామి ఊరేగింపు జరుపుకుంటా ఉంటే పదమూడు వందల సంవత్సరాలకు ముందు నుంచి జరిగేటువంటి ఆనవాయితీ ప్రకారం జరిగేటువంటి ఈ ఉత్సవాన్ని మొన్న రాయచోటిలో కొంతమంది మతోన్మాదులు దాన్ని అడ్డుకోవడం జరిగింది. మొదటిసారి అడ్డుకున్న తర్వాత పోలీస్ శాఖ వారి యొక్క సూచనల మేరకు వెంటనే అక్కడి నుంచి తిరుగు ఊరేగింపుగా తీసుకుని వెళ్తూ ఉంటే రెండో మసీదు దగ్గర రాళ్ల దాడి చేయడము హిందువుల మీద, అదేవిధంగా పోలీస్ శాఖ వారికి కూడా దెబ్బ తగిలింది. అక్కడ ఉన్నటువంటి అర్బన్ ఎస్ఐ గారు జె నరసింహారెడ్డి గారు ఎవరైతే ఉన్నారో పెద్ద ఎత్తున మహిళలు పిల్లలని కూడా చూడకుండా హిందువుల మీద దాడి చేసి హిందువుల మీదే కేసు పెట్టారు. అదేవిధంగా అంతకుముందు జరిగినటువంటి అయ్యప్ప స్వామి ఊరేగింపులో కూడా ఆ యొక్క రాయచోటిలో ఇదే విధమైనటువంటి సంఘటన జరిగింది. అదేవిధంగా ఏదైతే గత వంద సంవత్సరాలుగా ఈ దేశం కోసం సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఆర్ఎస్ఎస్ పేరుని ఎఫ్ఐఆర్లో నమోదు చేయడం, అనేక ధార్మిక కార్యక్రమాలు చేస్తున్నటువంటి విశ్వహిందూ పరిషత్ని ఎఫ్ఐఆర్లో నమోదు చేసి హిందువుల మీదే కేసు పెట్టి అరెస్ట్ చేయనటువంటి జే ఎస్ఐ జె నరసింహారెడ్డి గారికి ఎవరు సూచనలు ఇచ్చారో, దాని వెనకాల ఉన్నటువంటి సంస్థలేమి, ఆ యొక్క ఆయనకు గైడెన్స్ ఇచ్చినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మనకు వీకోటలో ఒక డిఎస్పీ స్థాయి అధికారికి రాళ్ల దెబ్బ తగిలితే ఇంతవరకు హత్యాయత్నం కేసు నమోదు చేయలేదు. కానీ అక్కడ హిందువులు ఏదైతే ఊరేగింపు చేశారో వాళ్ళ మీద హత్యాయత్నం కేసుని ఏదైతే ఎఫ్ఐఆర్లో నమోదు చేశారో దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ అక్కడ ఉన్నటువంటి ఆ సిఐని వెంటనే సస్పెండ్ చేసి అతని మీద విచారణ జరిపించాలని, దీనికి కారణమైనటువంటి ఏదైతే ఇస్లాం సంస్థలు అక్కడ పనిచేస్తూ ఉన్నాయో వాటి నాయకుల్ని.
హిందూ బంధువులందరూ కూడా ఈ పోలీస్ వైఖరి కూడా చాలా దారుణంగా హిందువులపైనే కేసులు పెట్టి మన వాళ్ళని కడప సెంట్రల్ జైల్లో ఉంచారు. అక్రమంగా బనాయించినటువంటి కేసులను ఎత్తివేయాలని, అలాగే ఆ వీరభద్ర స్వామి టెంపుల్ సంబంధించినటువంటి పన్నెండు ఎకరాల భూమిలో ఈరోజు కేవలం మూడు సెంట్లు మాత్రమే మిగిలి మిగిలినవంతా కూడా అన్యాక్రాంతం చేసుకొని అక్కడ ఊరేగింపుగా వెళ్తూ ఉంటే కూడా ఏదైతే దేవాలయం ఉందో ఆ దేవాలయ భూముల్లోనే ఊరేగింపుగా వెళ్తూ ఉంటే ఈ యొక్క అన్య మతస్థులు దాడి చేయడం అనేది చాలా హేయకరమైనటువంటి చర్య. ఈ చర్యని విశ్వ హిందూ పరిషత్తు ఖండిస్తున్నాము. ఇది ఇక్కడే కాదు, దేశంలో ఎక్కడ కూడా హిందూ పండుగలపైన, హిందూ ఊరేగింపులపైన ఆంక్షలు విధిస్తూ పోలీస్ శాఖ కూడా పర్మిషన్లు ఇవ్వకుండా, అసలు పర్మిషన్లు అడుక్కోవాల్సిన అవసరం మాకేంటండి? మా దేశంలో, హిందూ దేశంలో ఉండి మన దేవాలయాలకి చెత్తన రక్షణ లేకుండా పోయింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా మా హిందూ కార్యకర్తల పైన పెట్టినటువంటి ఈ యొక్క అక్రమ కేసులు ఏదైతే ఉన్నాయో వాటిని వెంటనే ఎత్తివేయాలని, అలాగే దీని కారకులైనటువంటి వారిని శిక్షించాలని మేము ప్రతిఘటిస్తూ ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయానికి వచ్చి మెమరాండం ఇవ్వడం జరిగింది. ఇది ఇలాగే కొనసాగితే దీని యొక్క తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సింది వస్తుందనేసి ఈ యొక్క ప్రభుత్వానికి కూడా హెచ్చరిస్తున్నాము. జై హింద్.
ఓకేనా? వచ్చి వాళ్ళు ఏం వాళ్ళు రానికుండా ఏమన్నా కంట్రోల్ చేసినారా లేకుండా వాళ్ళు వస్తారు, తిన్నాక ఒక బాణం వేస్తారు.